బీసీలు విద్యలో, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో రిజర్వేషన్ లేక అన్యాయం అయిపోతున్నారని BC కులగణన చేపట్టి అసెంబ్లీలో ఆమోదింపజేసి పార్లమెంటుకు పంపిస్తే పార్లమెంటు జాప్యం చేయడం తగదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఈ దేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ అత్యధిక జనాభా ఉన్నది బీసీ. కానీ వారికే చట్టసభల్లో రిజర్వేషన్ లేకపోవడం అన్యాయమైంది. వారి బాధను పట్టించుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక బీసీ. ఆ యొక్క బీసీల బాధ ఆయనకు తెలిసి ఉంటుంది కాబట్టి ఆయన BC ప్రధానమంత్రి అయినందుకైనా BC బిల్లును పార్లమెంట్లో ఆమోదింపజేయాలని, దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని, దేశవ్యాప్తంగా కులగణన చేపట్టి BC బిల్లును ఆమోదింపజేసి బీసీలకు న్యాయం చేయాలని, విద్యా ఉద్యోగాల్లో, రాజకీయాల్లో 50% రిజర్వేషన్లు వాళ్ళకు ఉండాలని సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రాష్ట్రంలో మరి స్థానిక ఎలక్షన్ రాబోతున్నాయి, మున్సిపాలిటీ ఎలక్షన్ రాబోతున్నాయి. మరి చట్టబద్ధత BC బిల్లును పార్లమెంట్లో ఆమోదింపజేయకున్నా కానీ కాంగ్రెస్ పార్టీ నుండి 42% సీట్లు బీసీలకు కేటాయిస్తాం అనడం రేవంత్ రెడ్డి గారికి బీసీల అభివృద్ధి పట్ల ఉన్న చిత్తశుద్ధి. మరి అలాంటి రేవంత్ రెడ్డిని గారిని ఈ BC జనాంగం వదులుకోవద్దని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు అలాగే ఒక సన్న బియ్యం అనేది పేదలకు ఒక వరమైన పథకం. ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వమే తెచ్చింది అనడం సరైనది కాదు. ఎందుకంటే రాష్ట్రం నుండి రూపాయి తీసుకోబోతున్నారు, 42 పైసలే ఇటు పంపుతున్నారు, ఇంకా 58 పైసలు కేంద్రానికి లాభం అవుతుంది. ఆ తరుణంలో మరి సన్న బియ్యం కేంద్ర ప్రభుత్వం ఇట్లా ఇచ్చినట్టు అవుతుందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వం సన్న బియ్యం ఇచ్చినట్లయితే BJP పాలిత ప్రాంతాల్లో సన్న బియ్యం పంపిణీ చేయొచ్చు కదా అని నేను అడుగుతున్నాను. మరి దేశంలోనే ఏ రాష్ట్రంలో పంపిణీ చేయని సన్న బియ్యం తెలంగాణ రాష్ట్రంలో పంపిణీ చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన మరి కేంద్ర ప్రభుత్వం ఇట్లా నిందలేయడం సరైనది కాదు. మరి ఈ యొక్క నిందను విరమించుకోవాలి. మరి రేషన్ షాపులలో నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టడం ఒక గౌరవంగా పెట్టాలనడం ఒక డిమాండ్. కానీ నరేంద్ర మోడీ గారే ఎక్కువ పైసలు ఇస్తున్నారు ఆ యొక్క పథకానికి, ఆ ఫోటో పెట్టాలనడం సరైనది కాదు. మరి ఈ దేశ ప్రధాని కాబట్టిగా రేషన్ షాపులలో ఫోటో పెట్టండి అనేది డిమాండ్ చేయడం ఒక విధం. కానీ మేమే ఆ పథకాన్ని ఇస్తున్నాం అనేది సరైనది కాదు. ఆ పథకానికి పైసలు ఇచ్చేది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం నుండే కేంద్ర ప్రభుత్వం డబ్బులు తీసుకుంటుంది, కేంద్ర ప్రభుత్వమే బాగుపడుతుంది. కానీ కేంద్రం వల్ల రాష్ట్రానికి ఎలాంటి లాభం లేదు. మరి అలాంటి తరుణంలో ఇలాంటి అవాంఛనీయ వ్యాఖ్యలు చేయడం సరైనది కాదని నేను కోరుకుంటున్నా. మరి ఈరోజు అలాగే సన్నబియ్యం పథకం ఎవరు వచ్చినా కానీ, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఈ యొక్క సన్నబియ్యం పథకాన్ని కొనసాగించేటట్టు ఒక చట్టబద్ధత కల్పించింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. DNSS నుండి, TRNEWS నుండి, అలాగే ప్రీతి దినపత్రిక నుండి కూడా మేము కోరుకుంటున్నామని చెప్తున్నాం.